శరన్నవరాత్రుల సందర్భంగా నిన్న పారాయణ మొదలుపెట్టానని చెప్పాను కదా. నిన్న చక్కెర పొంగలి ఆరగింపు, ఈరోజు పాయసం అప్పాలు. అయితే పాయసం అయితే నేను మామూలుగా పరమాన్నం చేయలేదు, సగ్గుబియ్యం పాయసం చేశాను. అప్పాలు కూడా పూర్తి రెసిపీ అయితే చెప్పలేదండి, అంచనా మీదే వేశాను నేను. అలాగే కరెక్ట్గా తొమ్మిది అప్పాలు అయ్యాయన్నమాట. అలాగే ఒక రెండు చెంచాలు సగ్గుబియ్యం నానపెడితే అది ఇంత పాయసం అయింది. ఈరోజు ఆరు నుంచి పదిహేను వరకు సర్గల పారాయణ. ఇక వంటకైతే గుమ్మడికాయ పెసరపప్పు చేశాను. తర్వాత మరో మూకుట్లో నూనె వేసుకొని మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ ఇవి వేగిన తర్వాత కొన్ని పల్లీలు వేసుకున్నాను. పల్లీలు కూడా దోరగా వేగాక ఆరు ఎండుమిరపకాయలు వేశాను. ఇవి వేగుతుండగా రెండు టమాటాలు, రెండు క్యాప్సికమ్ ముక్కలు కట్ చేసుకొని ఈ వేగిన పోపులో వేశానమాట. ఏమండి ఇలా కూడా చేస్తారా అని అడక్కండి, నాకు ఎలా తోస్తే అలా చేస్తానండి. అయితే రుచి అయితే బాగానే వస్తుంది, పోపు రుచి ఒకటే కదండి. మా నృహరి పన్నెండు గంటలకు లేచాడు. లేచిన తర్వాత వాడు కాఫీ తాగుతుండగా వంట సంగతి చెప్పు నాన్న అన్నాను. అడగకూడదని రోజు అనుకుంటాను వాడు చెప్పే వరకు, కానీ తల్లి ప్రాణం కదండి, ఇంక కొన్నాళ్ళు పోతే నేను చేయగలనో లేదో, అందుకే చేయగలిసినప్పుడే అడగాలని అడిగానమాట. నువ్వేదైతే అది చేసేమ్మా అన్నాడు. అప్పటికి ఆకాకరకాయలు ఉన్నాయి, అవి కట్ చేసే టైం లేదు, ఇంకా నాకు పారాయణ ఉంది, అందుకే సింపుల్గా అయిపోతుందని ఇలాగ పప్పు పచ్చడి చేశానమాట. సరే, ఇదంతా బాగా మగ్గిన తర్వాత పసుపు, చింతపండు, ఉప్పు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. చల్లారాక మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకున్నాను. పచ్చడి అంత పచ్చడిలా కనిపించిందా? కొంచెమే అయిందండి, ఏంటో మరి. పచ్చడి చాలా రుచిగా ఉందండి, పప్పు కూడా బాగుంది. అయితే ఓజీకి ఎంతమంది వెళ్తున్నారండి? ఇవాళ రాత్రి ముంబైలో పదకొండున్నర షోకి బుక్ చేసుకున్నట్టు విహారీ ఇప్పుడే చెప్పాడు. అందరికీ శుభరాత్రి.